Hi friends, welcome to my channel. So present మనం అయితే అసెంబ్లీ టవర్ దగ్గర వర్క్ అయితే చేస్తున్నారు చాలామంది. ఇక్కడైతే వాళ్ళు ఉండడానికి స్టే చేయడానికి చుట్టుపక్కల ఆ రేకు షెడ్యూల్ అయితే ఏర్పాటు చేస్తున్నారు, లోపలికి ఎవరు రాకుండా. దీని పక్కనే మనకు అసెంబ్లీ టవర్ అయితే ఉంది. ఇక్కడ జిఏడి టవర్స్ ఇవి. ఇక్కడైతే వర్క్ అయితే చేస్తున్నారు. లాస్ట్ వీక్ నుంచి వర్షాలు వచ్చిపోతున్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు అయితే వాళ్ళ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ కొంతమంది వర్క్ అయితే చేస్తున్నారు అక్కడ. ఇది అసెంబ్లీ టవరు ప్రజెంట్ సిచ్యువేషను. ఇక్కడ కొంతమంది మోసుకొస్తున్నారు చూసారా, లేడీసు కొంతమంది వస్తున్నారు ఇక్కడ. ఇక్కడ కొన్ని మోటార్స్ కూడా పర్మనెంట్గా ఏర్పాటు చేశారు. ఇతను ఐరన్ రాడ్స్ అయితే మోసుకెళ్తున్నారు టవర్స్ దగ్గర. ఇవి లోపలికి దాటి రాకూడదని అవి ఏర్పాటు చేశారు. టవర్స్ పక్కన road present situation. So site engineer జేసీబీలు కూడా ఇక్కడ వర్క్ అయితే చేస్తున్నారు. ఈ టవర్స్ దగ్గరనే మనకు మెయిన్ పని త్వరలో స్టార్ట్ అవబోతుందని సమాచారం మనకి. ఒక్కసారి కానీ స్టార్ట్ అయిందంటే మనకు వేగంతో పాటు చాలా స్పీడ్గా అయిపోతాయి ఈ పనులని. కొంతమంది ఇంజనీర్స్ లోపల ఉన్నారు. ఇది అసెంబ్లీ టవర్ అనమాట. చాలా పెద్ద ప్లేస్, విశాలంగా ఉంది. సో లోపల వచ్చి చాలామంది అయితే ఉన్నారు అక్కడ. ఈ నిర్మాణాలు వరల్డ్ క్లాస్ నిర్మాణాలతో ఏర్పాటు చేస్తున్నారు, మీ అందరికీ తెలిసిందే. సో ఈ iconic towers యొక్క ఆకృతుల డిజైన్స్ కూడా నార్మల్ పోస్టర్లు డిజైన్ చేస్తున్నారు. ఇవి టవర్ 4 దగ్గర ఉన్న సిచ్యువేషన్ ప్రజెంట్ చూడొచ్చు. అక్కడ లారీ అయితే ఇసుక అయితే లోపల అయితే వాళ్ళు లోడ్ చేస్తున్నారు. ఆ లారీ ఇప్పుడే బయటకు వచ్చిందనమాట. ఇక్కడ ఇసుక అయితే వాళ్ళు నిర్మాణ కన్స్ట్రక్షన్ అయితే లోపలికి సిద్ధం చేసుకుంటున్నారు. ఇంకా నిర్మాణాలు స్టార్ట్ అయిపోతున్నాయి మన అమరావతిలో. అందుకే లోపల మొత్తం ఆ కాంక్రీట్ మిక్స్ కోసం ఈ ఇసుక అంతా లోపల తీసుకెళ్తున్నారు అనమాట టవర్స్ దగ్గరికి డైరెక్ట్గా. ఆ టవర్స్ దగ్గర కూడా వర్క్ అయితే జరుగుతుంది. టవర్ 3 అనమాట. ఇక్కడ మన వర్షం పడింది కదా, లైట్గా అయితే వర్షం కూడా వచ్చింది. సో ఒక మోటార్ అయితే రన్ అవుతూ చేస్తున్నారు. పర్మిట్ ప్రతి ఒక్క టవర్స్ దగ్గర పెట్టున్నారు.
టవర్ 3 ఇది. ఇవి ఒక్కొక్క టవర్స్ 40 అంతస్తులు, 50 అంతస్తులు ఉన్నాయి ఇవి. ఈ iconic towers మనకు వీటిని సరికొత్త డిజైన్తో వీటిని నిర్మిస్తున్నారు. షేర్వల్ టెక్నాలజీ, డయాగ్రిడ్ ఫార్మ్ అనేవి. సో ఇక్కడ ఇసుక అయితే మొత్తం స్టోర్ చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ నిర్మాణ పనులు మొదలైపోతున్నాయి. ఇంకా ఒక్కసారి ప్రధానమైన పనులు స్టార్ట్ అయినాయంటే ఇంకా డే బై డే మన అవుట్పుట్ అయితే చూడొచ్చు. అవి టవర్ 4 దగ్గర ఇక్కడ వాళ్ళు వర్క్ అయితే చేస్తున్నారు చూడండి. ఇది వచ్చి ఎలాంటి వాళ్ళు నిర్మిస్తున్నారు ఈ టవరు. ఆ పక్క 5 టవరు. అంటే ఇసుక పోకుండా మధ్యలో సిమెంట్ మూటలు పెట్టి దాని మధ్యలో ఇసుక అయితే స్టోర్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం కరెంటు కూడా ఇక్కడ తీసుకున్నారు ఇంకా. సో వర్షాలు పడ్డాయి కదా ఈ మధ్య, అయినా కానీ వాళ్ళు ఎక్కడ పనులు ఆగలేదు, రిమైనింగ్ వర్క్ చేసుకుంటూనే ఉన్నారు, ఏర్పాటు చేస్తున్నారు. చూడండి ఇప్పుడు లారీ ఒకటి లోపలికి వెళ్తుంది, అది చేసి మట్టి లోడుతుంది. రోడ్ రోలర్ కూడా వచ్చేసింది ముందుకి. సో చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీ అభిప్రాయం తెలియజేయండి. సో iconic towers 3 ఇయర్స్లో కంప్లీట్ చేస్తున్నారా చేయలేరా అనేది మీ అభిప్రాయం తెలియజేయండి. సో ఇప్పుడే లారీ కూడా వస్తుంది లోపలికి, ఇసుక లోడ్ చేసుకుని బయట నుంచి లోపలికి. అంటే ఆ నిర్మాణాలు స్టార్ట్ అవుతున్నాయి, కాంక్రీట్ వర్క్స్ మళ్ళీ బయట నుంచి వర్క్ స్పీడ్ అయ్యేదానికి వాళ్ళు అక్కడే స్టోర్ చేస్తున్నారు.
ఈ మోటార్ అయితే రన్ అవుతుంది, కొద్దిగా వాటర్ ఉంది కదా ఒక పక్క, అన్నీ ప్యారలల్గా చేస్తున్నారు వాళ్ళు. ఈ పనులు నిలిచిపోవడం వల్లే మొదటి దశలో ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. చేసిన పని మళ్ళీ మళ్ళీ చేయడం ద్వారా వాళ్ళు ఆ వాతావరణం కూడా కొన్నిసార్లు అనుకూలించుకోకపోవడం వల్ల, పరిస్థితుల వల్ల కొంచెం స్పీడప్ అనేది కావడం లేదు. అందుకే ఇప్పుడైతే అన్ని పనులు దాటుకొచ్చారు. ఇంకా ప్రధానమైన పనులు వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారంటే వర్క్లో వేగ కంపల్సరీ ఉంటుంది. వాళ్ళు అనుకున్న లక్ష్యానికి చేరుకుంటారని ఆశిస్తాం అన్నమాట. చూద్దాం, 3 years అయితే చెప్తున్నారు ఈ నిర్మాణాలు కన్స్ట్రక్షన్ అన్నీ కంప్లీట్ చేస్తామని. iconic towers కానీ, మిగతాని ఆల్ ఇండియా సర్వీసెస్ కానీ, జడ్జి బంగ్లాస్ కానీ, minister quarters, MLAs, MLA, MLC మొత్తం. చూడ ఆ ఇసుక ఇప్పుడే లోడు తీస్తున్నారు, వాళ్ళు లోడు దింపేస్తున్నారు ఆ ఇసుక అక్కడ. సో ప్రధాన పనులు ఇంకా స్టార్ట్ అయిపోతున్నాయి మన అమరావతిలో. ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్న iconic towers ఎంత కష్టపడ్డారు, మొత్తం వాటర్ తోడేసేదానికి కొన్ని నెలలు పట్టింది. ఎంత భారీ వాటర్, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వాటర్ అంతా కనిపించకుండా పోయినాయి టవర్స్ అని. అలాంటిది ఇప్పుడు చూడండి ఎలా ఉందో, మొత్తం వాటర్ లేకుండా ఇక్కడ పనులు. ఇది High Court దగ్గర పనులు, ఇక్కడ రాడ్ రిమూవర్స్ అనేవి చేస్తున్నారు. ఇది వచ్చి మన టవర్ 1 దగ్గర ఉన్న సిచ్యువేషను. ఇక్కడ కూడా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో మీరు ప్రతి ఒక్క టవర్ దగ్గర ప్రతి ఒక్క వర్క్స్ అయితే చేస్తూనే ఉన్నారు. ఇక్కడ కూడా ఇసుక అనేది స్టోర్ చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇంకా పనులు అయితే మొదలు కాబోస్తున్నాయి మన అమరావతిలో iconic towers దగ్గర. ఎప్పుడెప్పుడన్నా ఎదురు చూస్తున్న iconic towers దగ్గర పనులు అయితే పూర్తి చేయడానికి అయితే పనులు అయితే మొదలైనాయి. సో ఇక్కడ జేసీబీస్, లారీ కూడా వర్క్ చేస్తున్నారు.